దువాని ఎలా స్వీకరిస్తాడు అనే దానికి ఒక 2-3 ఉదాహరణలు. మూసా అలైహిస్సలాంని సృష్టికర్తను అల్లాహ్ ప్రవక్తగా నియమించాడు. వెంటనే మూసా అలైహిస్సలాం అన్నారు, అల్లాహ్ నేను ఫిరౌన్ దగ్గరికి ఒంటరిగా వెళ్ళలేను, నా సోదరుడు హారూన్ని కూడా ప్రవక్తగా చేయి. వెంటనే అల్లాహ్ దువా స్వీకరించాడు. హారూన్ కాస్త హారూన్ అలైహిస్సలాం అయిపోయారు. వెంటనే దువా స్వీకరించాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం దువా చేశారు, అల్లాహ్ ఈ మక్కావాసుల కొరకు వీరిలో నుంచే ఒక ప్రవక్తని నియమించు. ఇబ్రాహీం అలైహిస్సలాం ఎప్పుడు దువా చేశారు? ఆ దువా ఎప్పుడు స్వీకరించబడింది? దాదాపుగా 3-4 వేల సంవత్సరాల తర్వాత. సుబ్హానల్లాహ్. చూడండి, అల్లా ఏది చేసినా అల్లా హిక్మత్, వివేకంతో చేస్తాడు. ఆ విషయం మీకు నాకు అర్థం కాదు. మనమేమో అల్లా నా దువా స్వీకరించలేదు, అల్లా నా దువా స్వీకరించలేదు అని మనం బాధపడిపోతూ ఉంటాము. చాలామంది చూడండి, మనము ఏదైనా ఒక వ్యాపారం ప్రారంభించాము, ఆ వ్యాపారంలో నష్టం వచ్చింది. మీరు దువా చేసుకున్నారు, అన్నీ చేశారు, వ్యాపారంలో నష్టం వచ్చింది, చాలా బాధపడిపోతూ ఉంటారు, డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు, నిరాశ చెందుతూ ఉంటారు. ఏం చేస్తారు? ఎవరో ఒకళ్ళు వచ్చి సర్ది చెప్పి ఆ వ్యాపారం వద్దులే అని వేరే వ్యాపారం ప్రారంభిస్తారు. ఆ వ్యాపారంలో బాగా బర్కత్, వృద్ధి అనేది అల్లా ప్రసాదిస్తాడు. మీరు ఇంతకు ముందు చేసిన వ్యాపారంలో ఉదాహరణకి ప్రతిరోజు 2000 సంపాదించేవాళ్ళు అనుకోండి, అది వదిలేసి వేరే వ్యాపారం ప్రారంభించారు, ప్రతిరోజు 20,000 సంపాదిస్తున్నారు. సుబ్హానల్లాహ్. అది ఫెయిల్ అవ్వబట్టే కదా ఇక్కడ మరొకటి ప్రారంభించారు. అలాగే మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అల్లా నాకు ఎలాగైనా ఈ ఉద్యోగం కావాలి కావాలి కావాలి, ఉద్యోగం దొరకలేదు, అల్లా నాకు ఇవ్వలేదు, నా పక్కనే ఉన్న అబ్దుల్లాకి ఇచ్చేశాడు ఉద్యోగం, బాధపడిపోతూ ఉంటాము. అల్లాకు తెలుసు మీకు నాకు ఏది మంచిదో, భవిష్యత్తులో మనకు ఏది మంచిదో అల్లా అది మనకిస్తాడు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, అల్లా మనం అడిగింది ఇవ్వడు, మనకు ఏదైతే అవసరమో అది మాత్రమే ఇస్తాడు. మనకు అవసరమైంది అల్లా ఇస్తాడు తప్ప మనం అడిగింది కాదు. అది ఇవ్వలేదు అంటే దాని అర్థం ఏంటి? అందులో ఏదో వివేకం ఉంది, భవిష్యత్తులో మనకు అది తెలుస్తుంది. చాలాసార్లు మనం అంటూ ఉంటాము, ఏదైనా వివాహ సంబంధం వచ్చింది, ఫలానా అబ్దుల్లా గారు అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకున్నాం, దువా చేశాము, వివాహ సంబంధం కుదరలేదు, చాలా బాధపడిపోతుంటాము. ఎలాగైనా వాళ్ళ అమ్మాయిని చేసుకుందాం అనుకున్నాను, కుదరలేదు. లేకపోతే వాళ్ళ అబ్బాయిని 4 రోజుల తర్వాత లేదా 4 సంవత్సరాల తర్వాత తెలిసిద్ది, ఏంటి అమ్మో వాళ్ళ ప్రతిరోజు ఇంట్లో వాళ్ళ ఇంట్లో గొడవలేనండి, అస్సలు వాళ్ళతో మాట్లాడలేము అని వింటాము. విన్నప్పుడు ఏమనుకుంటాము, అల్లా నన్ను కాపాడాడు, 4 సంవత్సరాల క్రితం పెళ్లి చేసుకొని ఉంటే ప్రతిరోజు పోట్లాడుకోవాల్సి వచ్చేది. విన్నారా లేదా? జరుగుతూ ఉంటాయి ప్రాక్టికల్గా. అంటే అల్లా ఏది చేసినా దాంట్లో ఒక వివేకం ఉంటుంది, అది మనకు అర్థమవడం కోసం కాస్త సమయం పడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం దువా చేశాం కదా అల్లా స్వీకరించలేదు అనే ఆలోచనలో వెళ్ళొద్దు. అల్లా తప్పకుండా స్వీకరిస్తాడు. అందులో మర్మము మనకు తెలియడం కోసం కాస్త సమయం పడుతుంది. ఎందుకని? మీరు నేను అజ్ఞానులం, అవివేకులం. అల్లా యొక్క మర్మాలు అర్థం కావడానికి సమయం పడుతుంది. ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జుమా ఖుత్బా ఇస్తూ ఉన్నారు మస్జిద్లో.
అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అను వారి కథనం. ఒక పల్లెటూరి అరబ్బు తిన్నగా లోపలికి వచ్చాడు. లోపలికి రాగానే అన్నాడు, యా రసూలల్లా, ఓ దైవ ప్రవక్త అనగానే అందరూ ఆ వ్యక్తి వంక చూశారు. వెంటనే ఆ వ్యక్తి అన్నాడు, హల్కల్ అమ్వాల్ వజాల్ అయాల్, ప్రవక్త మా దగ్గర ధనం అయిపోయింది, పిల్లలు ఆకలిగా ఉన్నారు. ఎందుకని ఆకలిగా ఉన్నారు? వర్షాలు లేక పంట పొలాలు ఎండిపోతున్నాయి. ప్రవక్త మీరు అల్లాహతో దువా చేయండి అని జుమా నమాజ్ అవుతున్నప్పుడు ఆ వ్యక్తి లోపలికి వచ్చి వెంటనే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అడగడం జరిగింది. మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చేశారు? అనస్ బిన్ మాలిక్ తెలియజేస్తున్నారు, మేము ఆకాశంలోకి చూసాము, ఆకాశంలో ఒక చిన్న మబ్బు తునుక కూడా లేదు, మొత్తం ఆకాశం ఖాళీగా ఉంది, మబ్బులు అస్సలు లేవు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మెంబర్ మీద నుంచే రెండు చేతులు పైకెత్తి దువా చేస్తున్నారు. ఆ దువాలో పదే పదే అంటున్నారు, ఏమన్నారు? అల్లాహుమ్మస్కినా, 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 ఓ అల్లా నీటిని ప్రసాదించు, నీటిని ప్రసాదించు, నీటిని ప్రసాదించు అని అనస్ బిన్ మాలిక్ తెలియజేస్తున్నారు రజల్లాహు అన్హు వారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎత్తిన చేతులు ఇంకా కిందకి దించనే లేదు. మేము ఆకాశంలోకి చూస్తే ఆకాశమంతా మబ్బులతో నిండిపోయింది. ఇంకా జుమా ఖుత్బా అవనే లేదు, వర్షం పడడం ప్రారంభమైంది. సుబ్హానల్లాహ్, ఎంతలా వర్షం పడింది అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గడ్డం నుంచి నీరు కారుతుంది. ప్రవక్త వారి గడ్డం నుంచి నీరు కారడం ఏంటి? ఆనాటి కాలంలో ఇలా స్లాబులు ఉండేవి కాదు కదా, ఏముండేవి? ఆకులతో చేసినవి ఉండేవి. పైనుంచి వర్షం పడి అది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తడిచిపోయి ఆయన గడ్డం నుంచి కూడా నీరు కారేది. సుబ్హానల్లాహ్. చూడండి అల్లా దువా ఎలా స్వీకరిస్తున్నాడు. ఇక్కడ మూసా అలైహిస్సలాం చేసిన దువా స్వీకరించాడు, ఇబ్రాహీం అలైహిస్సలాం చేసిన దువా స్వీకరించాడు, అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసిన దువా కూడా అల్లా స్వీకరించాడు.